మారుమోగుతుందంటే వారు చేసిన త్యాగానికి నిదర్శనం. ఇంత క్రితం మన రాష్ట్ర కార్యదర్శి గారు చెప్పినట్టుగా తెలంగాణ సాయుధ పోరాటంలో మొట్టమొదటి అమరుడైన వాడు దొడ్డి కొమరయ్య. ఆ గ్రామంలో, కడివెండి గ్రామంలో జరిగిన ఘటనలు, అక్కడ వ్యాపారి ఆ భూస్వామి అండదండలతో అక్కడ ఏమంటారు వారి యొక్క భూములు ఇవన్నీ కూడా రైలు పెట్టుకొని అక్కడ వాళ్ళ మీద దాడులు చేస్తుంటే ఆ భూమిని ఇల్లును రైలు నుంచి విడిపించాలని అక్కడ సంఘం పేరుతో ఊరేగింపు తీస్తూ ఉంటే ఆ కడివెండి గ్రామంలో అక్కడ రజాకారులు పోలీసులు కలిసి ఆ ఊరేగింపు మీద ఫైరింగ్ చేస్తే దొడ్డి కొమరయ్య ఫైరింగ్లో చనిపోయాడు. అది జనగాం తాలూకా కడివెండి గ్రామం, దేవరుప్పల మండలం. అది ఇంత క్రితం నల్లగొండ జిల్లాలో ఉండేది, ఇప్పుడు అది వరంగల్ జిల్లాలో ఉంటుంది. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత చంద్రశేఖరరావు గారి దగ్గరికి మేము అందరం వెళ్ళాం. ఎందుకంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో దొడ్డి కొమరయ్య పేరు చెప్పేది, చాకలి ఐలమ్మ పేరు చెప్పేది, ఆరుట్ల కమలాదేవి, ఆరుట్ల రామచంద్ర, అందరి పేర్లు తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రముఖుల పేర్లన్నీ చెప్పుకుంటూ తిరిగేవాడు. మనకంటే ఎక్కువ చెప్పేవాడు. అయ్యా మరి ఆ దొడ్డి కొమరయ్య అక్కడ మా పార్టీ నుంచి స్థలం సేకరించి పెట్టాం, అక్కడ ఒక మంచి భవనం మీ ప్రభుత్వం నుంచి అధికారికంగా నిర్మించాలంటే అదెంత పని అన్నాడు. అదెంత పని అని ఆయన నిర్మించలే, వదిలిపెట్టేశాడు. ఆయన దాన్ని మర్చిపోయాడు. మేము ఆ కేశవరావు ఎంపీ దగ్గర పోయాం, మీ ఎంపీ నిధులను పెట్టవా అని. పోతే ఆ ఎంపీ గారు ముఖ్యమంత్రి గారిని అడిగి పెట్ట, ఇది ముఖ్యమైన పని అని చెప్పాడు ఆయన విషయం. కానీ మన వరంగల్ జిల్లా పార్టీ యావత్ పూనుకొని ముఖ్యంగా జనగాం తాలూకా వాళ్ళు ఆ గ్రామంలో మంచి కార్యాలయం అట్లాగే విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయి కార్యక్రమంగా ఆ కడివెండి గ్రామంలో ఇవాళకి మనం మన పార్టీ తరఫున అక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. అంటే ఆ మొట్టమొదటి అమరుడు మరి ఆ తెలంగాణ సాయుధ పోరాటం ఇవాళకి సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పోరాటంగా మన తెలంగాణలో కాదు యావత్ భారతదేశం ప్రపంచ చరిత్రలోనే లిఖించబడింది. కానీ వాళ్ళ చరిత్రను అనేక రకాలుగా వక్రీకరించడానికి ప్రయత్నం చేస్తాను. ఏం చెప్తున్నారు వాళ్ళు? మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత తిరుగుబాటు చేశారు వీళ్ళు. ఇప్పుడు మన సాంబశివరావు గారు చెప్పినట్టుగా 1948 సెప్టెంబర్ 17 నిజాం సైన్యాల సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చి లొంగ తీసుకొని భారతదేశంలో విలీనమైనట్టుగా తెలంగాణ ప్రకటన వచ్చింది. మనం సాయుధ పోరాటాన్ని కంటిన్యూ చేశాం. ఆ కంటిన్యూషన్ పోరాటంలో చనిపోయారు, కానీ వీళ్ళు స్వాతంత్ర పోరాటంలో చనిపోలేదు అని మన మీద ఒక అబాండం వేయడానికి వాళ్ళ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. అయితే దాని పూర్వపరాలు ఆలోచన చేస్తే 1947 ఆగస్టు 15 భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. తెలంగాణకి ఎందుకు రాలే? ఇక నిజాం నవాబు పరిపాలనలో ఉంది. ఆ నిజాం వ్యతిరేకంగా ఎవరు పోరాటం చేసినారు? కమ్యూనిస్టులు పోరాటం చేసినారు. అందుకే ఆ పోరాటం కంటిన్యూ అవుతూనే ఉంది. మేము దీన్ని అంగీకరిస్తలేము, మేము సాయుధ పోరాటం చేసినా మేము సాధించుకుంటామంటే కమ్యూనిస్టుల యొక్క పోరాటం యొక్క తట్టుకోలేక ఆ గ్రామాల్లో భూస్వాములంతా పారిపోయి వచ్చి హైదరాబాద్లో షెల్టర్ తీసుకున్నారు. 10 లక్షల ఎకరాల భూమిని పేదవాళ్లకు పంపిణీ చేయడానికి 10,000 గ్రామాలను ఈ భూస్వాముల నుంచి విముక్తి చేసి వాళ్ళని పలాయనం చేసేశారు. చేసేసిన తర్వాత వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి, అయ్యా వెంటనే నిజాం నవాబు అక్కడ లొంగిపోకపోతే ఈ తెలంగాణ ప్రాంతం అంతా కమ్యూనిస్టుల వశం అవుతుంది, వాళ్ళ దట్టు కూడా ఎవరి తరం కాదు అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్లో నిజాం నవాబుకు రాజభవనం మేము ఇస్తాం, నీ గవర్నర్ పదవి ఇస్తాం, నువ్వు లొంగిపోయినట్టు నటించు, మేము వచ్చి లొంగ తీసుకున్నట్టు నటిస్తాం అని వాళ్ళిద్దరూ వచ్చారు. ఈయన లొంగిపోయినట్టు వాళ్ళు లొంగి అసలు మన యొక్క పోరాటానికి తట్టుకోలేక నిజాం సైన్యం అట్లాగే మరి వీళ్ళంతా భూస్వాములు మొరపెట్టుకొని జవహర్లాల్ నెహ్రూ గారితో, సర్దార్ వల్లభాయ్ పటేల్తో వీళ్ళు రహస్య ఒప్పందం చేసుకొని తెలంగాణను విలీనం చేసుకోవడం అనేది జరిగింది. సాయుధ పోరాటం లేకపోతే ఇవాళ నిజాం ప్రభుత్వం తెలంగాణలో నేటికి కొనసాగేది. అది గుర్తుంచుకోవాల్సిన చరిత్ర. కానీ దాన్ని వక్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేటి తరం మరి ఈ దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళు అనేక మంది వీరులు, 4500 మంది వీరులు అమరులైనారు. వాళ్ళందరి త్యాగాలు ఊరికపోకుండా మనం ఇంకా నేటికి మన యొక్క రాజకీయ లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం కోసం నిర్విరామంగా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. ఆ కమ్యూనిస్ట్ పార్టీకి మద్దతుగా అనేక ప్రజా సంఘాలు మరి పోరాటంలో కలిసి వచ్చి మరి దొడ్డి కొమరయ్య గారు లాంటి అమరవీరుల ఆశయాలు సాధించేంత వరకు మన పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. అందులో మనం అందరం భాగస్వాములు కావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని గుర్తు చేస్తూ కొమరయ్య గారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.